డొంకాడ పీవీటీజీ కోదు గ్రామానికి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. నర్సీపట్నం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఐఏఎస్ ఆఫీసర్ని నియమించాలి. గిరిజన భూ సమస్యలపై ఆర్ఓఆర్ కేసులు సత్వరమే విచారణ చేపట్టాలని కోరుతూ ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది.
నర్సీపట్నం ఉమ్మడి విశాఖ జిల్లాలోని ఇది ఒక ఐఏఎస్ ఆఫీసర్ నియమించినటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం. ఈ కార్యాలయంలో ఆర్డీఓలు తీసుకురావడం వల్ల ఈ నర్సీపట్నం ప్రాంతంలో సుమారుగా 9 మండలాల్లో గిరిజన గ్రామాలు, పంచాయతీలు ఉన్నాయి. ఈ భూములన్నీ ఈరోజు ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారో వారికి అనుకూలంగా మార్చుకోవడం కోసమే ఆర్డీఓల్ని తీసుకురావడం జరుగుతుంది. రెండోది ఏంటంటే గొలుగొండ మండలంలోని డొంకాడ గ్రామానికి రోడ్డు మంజూరైంది. 1,60,00,000 మంజూరై 2023లో అయితే ఇప్పటికీ రోడ్డు పనులు ప్రారంభించలేదు. ప్రపంచ ఆదివాసుల దినోత్సవ సందర్భంగా రేపు 9వ తారీఖు నాడు డొంకాడ గ్రామం నుండి నర్సీపట్నం కార్యాలయం వరకు డోలీలు పట్టుకొని కాగడాలు పెట్టి కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేయాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల సంఘం తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే రోడ్డు పనులు ప్రారంభించాలని, రెండోది మా ఈ సమస్య పరిష్కారం చేయాలని కూడా కోరుతున్నాం.